ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. పరమ పవిత్రమైన ఈ కార్తీక మాసంలో మనం తప్పకుండా వినవలసింది ఒకటి ఉందండి. దాని గురించే ఇప్పుడు ఈ వీడియో చేస్తూ ఉన్నాను. అదే దామోదర లీల. ఈ కార్తీక మాసానికి దామోదర మాసం అని పేరు. ఈ మాసానికి అధిదేవత దామోదరుడు. మరి అసలు దామోదరుడు అంటే ఎవరు, దామోదర లీల అంటే ఏంటి అనేది మనం తెలుసుకుందాం. ఇది ఈ లీలను వినడం అనేది కార్తీక మాసంలో ప్రతిరోజు వినవలసినదండి. ఎందుకు అంటే అంత పరమ పవిత్రమైన లీల ఇది. దామోదరుడు అంటే ఎవరు? శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణ లీలలు ఎంత మహా అద్భుతమైనవి అండి, ఎంత ఆనందకరము లీలలంటే. మరి భగవంతుడు చేసిన వాటిని లీలలు అంటాం, మానవులు చేస్తే చేష్టలు అంటారు. మన పిల్లలు, చిన్న పిల్లలు చేస్తూ ఉంటారు, ఆహా కృష్ణయ్యనే అని మనం మురిసిపోతూ ఉంటాం. మన పిల్లల్లో మన్మలు మన్మరాళ్ళు చిన్న పిల్లలు కనిపిస్తూ ఉంటే వాళ్ళు ముద్దు ముద్దుగా చేసే పనులు చూస్తూ ఉంటే మనం వాళ్ళలో కృష్ణయ్యని చూసుకుంటాం కదా. మరి బాలకృష్ణుడు అన్నమాట. ప్రతి తల్లి మన భారతదేశంలో కాదు, ఈ ప్రపంచంలో ప్రతి తల్లి ఆ వయసులో ఉన్న పిల్లలకు తల్లిగా ఉన్నప్పుడు యశోదగా భావించుకుంటుంది. తను బిడ్డను కృష్ణుడిగా భావించుకుంటుంది. ఆడపిల్లలైతే కృష్ణయ్య డ్రెస్సులు వేస్తూ ఉంటారు, మగపిల్లలకు కృష్ణయ్య డ్రెస్సులు వేసి చక్కగా ఫోటోలు తీసుకుంటూ ఆనందపడుతూ ఉంటాం. అసలు కృష్ణయ్యలాగా వేషం వేయని పిల్లలే ఉండరండి. ప్రతి ఇంట్లో కూడా చిన్న పిల్లలకు మొట్టమొదట వేసే వేషమే కృష్ణయ్య వేషం. కృష్ణయ్య ఫోటో లేని ఇల్లే ఉండదు. విగ్రహాలు కూడా కృష్ణయ్య విగ్రహాలు కూడా ఉంటాయి, తప్పకుండా ప్రతి ఇంట్లో ఉంటాయి. ఎందుకు అంటే కృష్ణ అనే ఆనందాన్ని ఇచ్చేవాడు కృష్ణుడు. మరి అటువంటి కృష్ణయ్య చేసిన లీలనే దామోదర లీల. ఆ దామోదర లీల గురించి మనం తెలుసుకోవడం, వినడం అనేది ఎంతో మన పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ మనం వినలేము. అటువంటిది మనకు భాగవతంలో మన మహావ్యాసుల వారు రాసిన భాగవతాన్ని తెలుగులో పోతన గారు రాసిండ్రు. పోతన గారు రాసిన దశమ స్కందంలో ఈ కృష్ణ పరమాత్మ యొక్క అవతారం గురించి మొత్తం ఉంటుంది. దాంట్లో ఈ కృష్ణావతారంలో కృష్ణ లీలలు అనేది మహా అద్భుతంగా ఉంటాయి. మరి ఆ లీలల్లో ఇంకా ముఖ్యమైనది దామోదర లీల అని చెప్తారనమాట. మరి దామోదర లీలను ఇప్పుడు మనం విందాం. ఎందుకంటే మీ ఇంట్లో కూడా అందరూ వినండి, చిన్నపిల్లలకు వినిపియండి, ముసలి వాళ్ళకు వినిపియండి, మీ నానమ్మలు, అమ్మమ్మలు, అత్తగారులు, తల్లి ఎవరుంటే వాళ్ళకి అందరికి కూడా వినిపియండి. వాళ్ళకు వినబడకుంటే పెద్దవాళ్ళు మంచంలో పడుకున్న వాళ్ళైనా సరే మీరు ఇయర్ ఫోన్స్ పెట్టి వినిపియండి, వాళ్ళు ఆనందపడతారు. ఈ సమయంలో వాళ్ళు ఈ మా ఈ కథ వినడం అనేది వాళ్ళకి ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది, మిమ్మల్ని దీవిస్తారు కూడా. అంత గొప్ప లీల ఇది. కాబట్టి అందరూ కూడా మొత్తం వినండి, స్కిప్ చేయకుండా. మరి ఈ దామోదర లీల గురించి తెలుసుకుందాం. ఇది నందగోపుడు ఇంట్లో నుండి రేపల్లెలో గో గోకులంలో ఆ కృష్ణయ్యను వసుదేవుడు తీసుకొచ్చి యశోదాదేవి దగ్గర పడుకోబెట్టిన తర్వాత ఇక్కడ పెరుగుతూ ఉంటాడు. అప్పుడప్పుడే కొంచెం నడక నేర్చుకుంటూ ఉన్నాడు కృష్ణయ్య. అయితే వాళ్ళ అమ్మ ఏం చేస్తుంది, యశోద చల్ల చిలుకుతూ ఉంటుంది. చల్ల చిలకడం అంటే పెరుగును కుండలో వేసి చిలుకుతూ ఉంటారు. చిలికేటప్పుడు ఎంత వయ్యారంగా చిలుకుతారండి వాళ్ళు, పాటలు పాడుకుంటూ ఎంత ఆనందంగా. ఆ పాటలు పాడేవాళ్ళు ఏం పాటలు పాడతారు? ఇప్పటిలాగా సినిమా పాటలు పాడేదా వాళ్ళు? కాదు కదా. అప్పుడు దేవుడికి సంబంధించిన పాటలు, ఆ కృష్ణయ్య అవతారాల గురించే పాడుతుంది ఆమె. కూర్మావతారం గురించి, అదేంటి మత్స్యావతారం గురించి, ఇలా అన్ని అవతారాల గురించి వాడుతుంది ఆమె. ఓయమ్మ నన్ను కూర్మావతారుడానవే అని కృష్ణయ్య అడుగుతూ ఉన్నాడు అన్నట్టు. అట్లా ఆ పాటలు పాడుతుంది ఆమె. పాటలు పాడుకుంటుంటే కృష్ణయ్య విని ఆనందపడుతుండే, ఓ అమ్మ నన్ను బాగా గుర్తు చేసుకుంటుంది, ఆ అవతారము ఈ అవతారం అనుకుంటూ అని ఆమె భక్తికి మెచ్చుకుంటూ సంతోషపడుతూ ఉంటే ఆమె ఏం చేసిందట అంటే, ఇక కృష్ణయ్యకి అమ్మ మీద ప్రేమ ఎక్కువైపోయింది. చూడండి, పిల్లలు దగ్గరికి వస్తారనుకోండి, ఇట్లా మీద పడి గోముగా కృష్ణయ్య ఏమంటున్నాడు అంటే, అమ్మ నాకు ఆకలేస్తుంది, నాకు పాలు ఇయ్యవే అమ్మ, పాలు ఇయ్యవే అంటున్నాడు. అంటే పాపం ఇది కానీరా అంటుంటే వినట్లేరు. సరే అని ఆమె పాపం అది అక్కడ పెట్టేసి కృష్ణయ్యకు పాలిస్తూ ఉంది, ముద్దు ముద్దాడుతూ ఉంది కృష్ణయ్యను చూసి.
చక్కగా ముద్దాడుకుంటూ చేసే వరకు ఆమె ఏం చేసిందంటే, అంతకుముందు పాలు పొద్దున్నే పాడి ఉంటుంది, పాడి పశు సంపదనే కదా. అప్పుడు సంపద ఉంది అంటే రాజైనా సరే వాళ్ళకి ఎన్ని ఆవులు ఉంటే అంత సంపద, అంత ధనవంతులు అన్నమాట. మరి వీళ్లకు ఎన్నో వేల ఆవులు ఉన్నాయి. రాజు కదా నందగోపుడు ఆ గోకులానికి. అయితే ఆ పాలు పిండి తెచ్చిండ్రు, ఆ గిన్నెలో పోసి పెద్ద, ఇంతకుముందు అయితే మనము బొగ్గుల పొయ్యి ఉంటుండే, కొంపటి అంటాం, దాని మీద పెట్టేవాళ్ళు. రోజంతా పాలు కాగుతూ ఉండేవి, మంచిగా రెడ్ కలర్లో అవుతూ ఉండేవి అవి. లేత గులాబీ రంగులో పాలు అయ్యి ఒక్కొక్కసారి అయితే ఇట్లా గోల్డ్ కలర్లో కనబడేవి, చక్కగా పొట్టు కట్టేది, మళ్ళీ కమ్మటి వాసన వచ్చేవి ఆ పాలు. ఇప్పుడైతే మనం ఏవేవో పాలు తాగేస్తున్నాం కానీ ఆ పాలు లాంటివి కాదు కదా. అయితే పాలు పొయ్యి మీద పెట్టింది, మేము ఇక్కడ పాలు ఇస్తుంది. అయితే ఆ పాలు ఏమైనాయట, పొంగుతున్నాయట. మరి పాలు ఎందుకు పొంగుతున్నాయి అంటే మన పోతన్న గారు ఏం చెప్తారు అంటే, ఆ పాలు కృష్ణయ్య మీద ప్రేమ ఎక్కువైపోయింది, అయ్యో మమ్మల్ని తాగు, నువ్వు మీ అమ్మ పాలే తాగేస్తున్నావు, నువ్వు మమ్మల్ని ఎప్పుడు తాగుతావు అని అవి బాధతోని పొంగుతూ ఉన్నాయట, ఆతృత పడుతూ ఉన్నాయి, కృష్ణయ్య పాలు మావి తాగట్లేదు, మమ్మల్ని తాగు తాగు అని. ఆ విధంగా పొంగి పొయ్యిలో పడుతూ ఉన్నాయి. అయితే యశోదమ్మ చూసింది, చూసి అయ్యో పాలు పొంగుతున్నాయి ఏంటి అని పాలు తాగే కృష్ణయ్యను దన్నన తీసేసింది, కింద కూర్చోబెట్టింది వెళ్ళి. అప్పుడు మరి ఇల్లు పెద్దది కదండి, అంత దూరం పోవాలి వంటింట్లోకి వెళ్ళాలంటే. ఈమె ఎక్కడో వా వరండాలో ఉంది, అక్కడ దాకా పోయి పాలు పొంగితే వాటిని దింపేసి రావాలి. ఇంతలో కృష్ణ ఏం చేసిండు, స్టోర్ రూమ్లోకి పోయిండు, చూసిండు అమ్మ వెళ్ళిపోయింది, కోపం వచ్చేసింది, మొహం ఎర్రగా అయిపోయింది కందగడ్డలాగా. అమ్మ నన్ను పాలు తాగుతుంటే కింద పెట్టేసి వెళ్ళిపోయింది, నాకన్నా పాలు ఎక్కువనా అమ్మకు. అట్లా ఉక్రోషం వస్తుంది కదా పిల్లలకు, ఏడుస్తారు అట్లా దింపేసి పోతే. మన ఇండ్లలో కూడా ఇట్లనే ఉంటుంది కదా. ఆ కృష్ణయ్య కోపం వచ్చేసి ఏం చేసిండట, ఇంకా కొంతమందికి తిక్క కూడా ఉంటుంది, మన కృష్ణయ్యకు కూడా అట్లా తిక్క వచ్చేసింది, నటించేస్తున్నాడు. చూసిండట అక్కడ పాల కుండ ఉన్నది, పెరుగు కుండ ఉన్నది, వెన్న కుండ ఉన్నది, నెయ్యి ఉన్నది, అన్ని కుండలు ఉన్నాయి. మంచిగా ఏం చేసిండు, ఒక బండ తీసుకున్నాడట, వేసిండట.
అందులో నుండి అన్ని పాలు పెరుగు అన్నీ పోయినాయి. ఇక మొత్తం గారిపోయిన ఇల్లంతా పాలతోని పెరుగుతోని నిండిపోయింది. ఇక అప్పుడేమో ఇక అక్కడ ఒక రోలు ఉంటే దాని మీద కూర్చొని వెన్న తీసుకుంటూ తింటున్నాడట. కోతులు వచ్చినాయంటే మా అందరు వస్తే వాటికి పంచుతూ ఉన్నాడట. పాపం యశోదమ్మనేమో పాలు పొంగిపోయినాయని ఆ వంటింట్లో పోయింది. ఆ పాలు దించి అది అక్కడ పెట్టేసి మళ్ళీ అక్కడి నుంచి మేము వచ్చేసరికి చూసేసరికి ఏముంది, మొత్తం దార ఇంటి నిండా ఏదో చెరువులాగా అయిపోయిందట. అయితే ఇదేంటి ఇట్లా అయిపోయింది, నేనేమో కొన్ని పాలు అక్కడ పొంగిపోతాయి పడిపోతున్నాయి అని చెప్పి పోతే ఇవన్నీ ఇంత వేస్ట్ అయిపోయినాయి, ఈ పని ఎవరు చేసిండ్రు అని వెతుకుతూ ఉందట. వెతుకుతూ ఉంటే దాంట్లో అడుగులు కనిపిస్తున్నాయట, చిన్న బుచ్చి బుచ్చి అడుగులు, కృష్ణయ్య అడుగులు. కృష్ణయ్య కనబడుతలేడు, ఎక్కడనో ఉన్నాడు. మరి ఇది వీడి పనేనా, కృష్ణ కృష్ణ అనుకుంటూ వెళ్దాము అంటే దనదన జారుతూ ఉంది, వెళ్ళరావట్లేదు, పిలు చూస్తే కనబడట్లేదు. ఆమెకు చాలా కోపం వచ్చేసిందట. కోపం వచ్చేసి ఇంకా తట్టుకోలేక కోపాన్ని ప్రదర్శిస్తూ చూసేసరికి గోడ మించి గోపికలు అందరు చూస్తున్నారట నవ్వుకుంటూ. అయితే అనుకుందట, ఈ కృష్ణయ్యని ఎట్లయినా దండించాలి వాళ్ళ పట్టుకొని అని ఒక కట్టె వెతుక్కున్నదట, ఎట్లయినా పట్టుకుంటాని అనేసరికి వాళ్ళందరూ నవ్వుతూ ఉన్నారట గోడ మించి. ఎందుకట అంటే వాళ్ళందరు ముందు రోజే వచ్చి చెప్పిండ్రు, ఓయమ్మ యశోదమ్మ, నీ కుమారుడు మా ఇళ్ళల్లోకి వచ్చిండు, పాలు పెరుగు మననిస్తలేడు, మేము ఉండము, ఊరొదిలి వెళ్ళిపోతాము, ఈ బాబుతోని మాకు వశమైతలేదు, ఇక ఇట్లా చేస్తున్నాడు అట్లా చేస్తున్నాడు, అల్లరి చేస్తూ ఉన్నాడు, కుండలు వలకు కొడుతూ ఉన్నాడు, మా ఇంట్లో పా మా పిల్లలకు పాలు లేకుండా చేస్తూ ఉన్నాడు, మా కొట్లాటలు పెడుతూ ఉన్నాడు, ఇట్లా అన్నీ చేస్తున్నాడు అని చెప్పిండ్రట కంప్లైంట్స్. అయితే కృష్ణ ఎంత ఉన్నాడు, నా కొడుకు ఇంతే ఉన్నాడు, ఇన్ని పనులు చేస్తాడా, ఇక్కడనే ఉన్నాడు మా బాబు, పడుకోనే ఉన్నాడు, మీరు అన్నీ అబద్ధాలు చెప్తున్నారు అన్నదట. మేము పట్టుకుంటాము అంటే దొరుకుతలేడు, మరి పట్టుకోవాల్సింది మీ ఇంటికి వస్తే అన్నదట యశోద. అంటే అప్పుడు ఏమన్నారట, మేము పట్టుకుందామంటే దొరుకుతలేడమ్మా, ఏం చేయాలి అంటున్నారట. వాళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేసిండ్రట, గంటలు కట్టిండ్రట. గంటలు కడితే కృష్ణయ్య పోయిండు. ఆ గంటలు కట్టేసరికి ఏ గంటలు మోగకండి అన్నాడట. అని ఆ పరమాత్ముడా చెప్పింది వింటే గంటలు ఆగిపోయినాయట. మొత్తం కుండలన్నీ తీసి అందరికి వంచేసి లాస్ట్కు పాపం కృష్ణయ్య తినేటప్పుడు గనగన మోగినాయట. అంటే భగవంతుడు తినేటప్పుడు మోగడానికే కదా మేము ఉన్నాము, వాళ్ళకు పెడితే మోగం కానీ మీకు నువ్వు తిన్నప్పుడు మోగుతాం కదా మేము అన్నాయట గంటలు పాపం. అట్లా వాళ్ళు వచ్చి పట్టుకుందాం అనేసరికి తురుమని పారిపోయినారట. ఇట్లా అల్లరి పిల్లోడు ఎట్లా పట్టుకుంటావో చూస్తాం, మమ్మల్ని అన్నావు కదా నువ్వు అంటే ఈమెకేమో ఉక్రోషం వస్తుంది, కృష్ణ ఇదంతా పడేసిండు అని కోపం వస్తుంది. ఓ దిక్కు వీళ్ళు అలా ఉడికిస్తూ ఉన్నారు, ఎట్లా పట్టుకుంటావు అని ఛాలెంజ్ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ చూసి ఆమెకి ఇంకా కోపం వచ్చేస్తుంది. ఏరా ఎక్కడున్నావు అని కర్ర పట్టుకొని పోతూ ఉందట. పోతూ ఉంటే అక్కడ పెద్ద వాసారా కదా, స్తంభాల చాటుకు పోయి చూస్తున్నాడట. అమ్మ ఇటు వస్తే అటు పోతుండు, అటు వస్తే ఇటు పోతుండు. అమ్మ లేకుంటే మెల్లగా తొంగి చూస్తూ ఉన్నాడు. దొంగ పోలీసు ఆటలాగా ఆడుతూ ఉన్నాడు. ముందు కృష్ణయ్య వెనుక యశోదమ్మ ఉరుకుతూ ఉందట. ఇక పరిగెత్తితే పెద్దవాళ్ళు ఏం పరిగెత్తుతారండి చెప్పండి. అందులో ఆమె వయసులో పెద్దదే కదా, మరి చాలా కాలానికి పుట్టిండ్రు నందుడికి, మరి కాబట్టి ఆమె ఉరకలేకపోతుందట. ఆమె పెద్ద జడ కదా, ఇంత పెద్ద కొప్ప వేసుకున్నది, దాని నిండా పూలు పెట్టుకున్నది. అయితే ఆమె అట్లా పరిగెత్తుతూ ఉంటే ఆమె చే వక్షోజాలేమో పైకి కిందికి, నగలు గరగర అటు ఇటు పడిపోతూ చిందర వందర అవుతూ ఆమె కాయసం వస్తూ ఆ తల ఇట్లా అనేసరికి ఆ తలలో పూలన్నీ కింద పడిపోతూ ఉన్నాయట. ఆ జడంతా లూజ్ అయిపోయిందట శిగంతా మనము అలా వెళ్ళేసరికి. ఆ కొంగేమో తీసి ఇట్లా కట్టుకున్నదట, చుట్టుకొని చెక్కుకుందట నడుముకు, అదేమో ఆగట్లేదట. పాపం అంతా అవస్థ పడుకుంటూ పరిగెత్తుతూ ఉంది ముందు కృష్ణయ్య. అట్లా పరిగెత్తి పరిగెత్తి అయ్యో కృష్ణ అది ఇది అంటే ఇంకా కృష్ణయ్య ఏం తక్కువనా, అంత దూరం పోయిండట. పోయి మెల్లగా వెనకకు తీసి చూసిండట అమ్మ వస్తుందా అని. ఇంకేంటి అక్కడ ఆగగానే అప్పుడు కృష్ణయ్యను పట్టుకున్నది. పట్టుకున్నాక మనం పట్టుకోవాలంటే పట్టుకోవచ్చా అండి చెప్పండి? కృష్ణయ్యను పట్టుకోగలుగుతుందా? కృష్ణయ్యనే అమ్మకు చేత కావట్లే దొరకాలనుకున్నాడు కాబట్టి దొరికిండు. ఇదంతా ఎవరు చూస్తున్నారంటే పైనుంచి దేవతలందరూ, బ్రహ్మాది దేవతలందరూ, మూడు వందల ముప్పై కోట్ల మంది మూడు కోట్ల దేవతలు, ముక్కోటి దేవతలందరూ చూస్తూ ఉన్నారు అక్కడి నుంచి ఈ తమాషాను. అదేంటి మరి పరమాత్ముడు అక్కడ ఉంటే అక్కడ చూస్తారు, ఇక్కడ ఉంటే ఇక్కడికి చూస్తూ ఉన్నారు, అంతే కదా. అట్లా అందరూ ఇది ఏమి లీల, ఇది ఏం పరిగెత్తడము, ఒక చిన్న పిల్లలాగా ఈ ప్రభువు మా ప్రభువు అని వాళ్ళు ఆశ్చర్యపడుతుండ్రు, ఒక రకంగా ఆనందపడుతుండ్రు, ఇదేంటి ఇట్లా నటిస్తున్నాడు శ్రీహరి అని ఆనందంతో చూస్తుండట. అయ్యో మనం కూడా అట్లా ఆడుకుంటే ఎంత బాగుండు అని అందరూ కూడా. అయితే అప్పుడు దొరికిపోయాడు. దొరికిపోయి ఏడు మాం పెట్టి ఏడ్చేస్తున్నాడట. కొంతమంది పిల్లలు చూడండి, వాళ్ళే ముందు ఏడుస్తారు, ఏదన్నా తప్పు చేస్తారు వా వచ్చి వాళ్ళే ముందు ఏడ్చేస్తారు ఏమనక ముందే. అంటే కృష్ణయ్య దొరికిండు, ఏడ్చేస్తున్నాడు, అమ్మ ఏమనకే నన్ను, నన్ను కొట్టకే నువ్వు, నేను ఇంకోసారి చెయ్యనే అనుకుంటే ఏడుస్తున్నాడట. ఏడుస్తూ ఉంటే ఇక ఇట్లా కాదు నీ పని, నువ్వు కృష్ణ నువ్వు ఇట్లానే చేస్తున్నావు ప్రతిసారి అని చెప్పేసి ఆమె ఒక రకంగా గర్వంగా కూడా నేను పట్టుకున్నా అని అది ఆ గోపికల ముందు ఆ మాట నిలబెట్టుకుంది కదా అని ఆమె కృష్ణయ్యను, ఆహా నువ్వు ఎంత మంచోడివి, నువ్వు అల్లరే చెయ్యవు, నువ్వు చాలా మంచోడివి, నువ్వు ఎవరింట్లో దొంగతనం చేయలేదు, నీకు పాలు తక్కువ పోలేదు, నువ్వు కుండలు వలగొట్టలేదు, ఇలా వ్యంగ్యంగా అంటూ ఉంటాం కదా, అవును కదా అండి అనుకుంటూ ఆమె వ్యంగ్యంగా మాట్లాడుకుంటూ కృష్ణయ్యను చూసి, కృష్ణయ్యనేమో ఊ అని ఏడుస్తూ నాటకం చేస్తూ ఉంటే దేవతలందరూ బ్రహ్మాది దేవతలు చూసి ఇది ఏం లీలా, కృష్ణయ్య ఇట్లా చేయడం ఏంటి అని ఆశ్చర్యపోతూ ఉన్నారట. అయితే అప్పుడు ఆ కృష్ణయ్యను పట్టుకొని నిన్ను దండించవలసిందే, నీకు బాగా అల్లరి ఎక్కువైపోయింది అని చెప్పేసి వాళ్ళమ్మ ఒక తాడు తెచ్చిందట. ఆ చిలకడానికి వాడతారు కదా అటువంటి తాళ్ళు ఉన్నాయట వాళ్ళ ఇంట్లో. ఆ తాడు తెస్తే రెండు అంగుళాలు తక్కువైతుందట. అరే ఇంత పెద్దగా ఎట్లయినావురా నువ్వు, నా చేతుల్లోనే ఉన్నావు కదా, ఇంత పెద్ద పొట్ట ఎట్లా ఉన్నది, నీకు ఎన్ని తాళ్ళు పెట్టినా సరిపోతులేదు అనుకుంటూ తెస్తూ ఉందట. అది జట్టేసరికి మళ్ళీ రెండు అంగుళాలు తక్కువైతుందట. మరి పోతన గారు ఏమంటారంటే ఈ రెండు అంగుళాలు ఏంటి, ఒకటి జీవుడు ఒకటి దేవుడు అనమాట. మరి జీవుడు దేవుణ్ణి చేరాలి, పెరుమాళ్ళని చేరాలి అంటే ఎంత అదృష్టం ఉండాలండి. ఆ పరమాత్ముడు అనుగ్రహిస్తే మనం చేరుకుంటాము. పరమాత్ముడు అనుగ్రహించాలి. తమాషా చూస్తూ ఉన్నాడు, అమ్మ పరిస్థితి చూస్తూ ఉన్నాడు. అరే ఇదేంటిరా అని ఆశ్చర్యపోతూ ఉంది ఆమె. అందరి దేవతలేమో అందరినీ తన కుక్షిలో దాచుకుంటే ఈవిడేమో ఆ దామోదరుణ్ణి ఉదరాన్నే కట్టేస్తున్నది. పర ఆ శ్రీమన్నారాయణుడు ఆయన కడుపులోనే కదా మనం ఉన్నాం ఇప్పుడు కూడా. ఆయన కడుపులో మనం ఉంటే ఈమెనేమో అతని కడుపునే కట్టేస్తా అంటున్నది అని ఆశ్చర్యపోయి చూస్తూ ఉన్నారట. అట్లా చూస్తుంటే ఇది ఏంటి తక్కువైతుంది, ఈమె ఏం చేస్తుంది అసలు అంటే ఆ భగవంతుడు కొంతసేపు అయిన తర్వాత తల్లి మీద ప్రేమ కలిగింది. భగవంతుడికే ఆమె మీద అనుగ్రహించాలి అనుకున్నాడు. ఇక అనుకొని అప్పుడు కలిసిపోయింది, తాడు సరిపోయింది అనమాట. అంటే ఆమె భక్తిని స్వీకరించిండు భగవంతుడు. అప్పుడు ఆమె కట్టగలిగింది. అలా కట్టిందట, ఒక రోలికి వేసి కదలకుండా కట్టిందట. దీన్నేనండి దామోదర లీల అంటే. దామం అంటే దారము, ఉదరం అంటే పొట్ట. ఆ పొట్టను ఈమె తాడుతోని కట్టింది. ఆ మచ్చలు ఉంటాయట కృష్ణుడికి, అందుకని అప్పటి నుండి దామోదరుడు అని పేరు వచ్చిందనమాట. ఆ దామోదర లీల, ఆమె వెనకాల ఆమె ఉరకడము, పరిగెత్తడం, ముందు కృష్ణయ్య పరిగెత్తడము, గోపికలందరూ చూసి నవ్వడము, పైనుండి దేవతలు చూడడము ఈ లీలను, ఆ కృష్ణయ్యనేమో చిన్న పిల్లాడిలాగా నటించడము, యహా ఎంత అద్భుతమైన లీల అండి ఇది. అయితే ఇందులో ఒకటి గమనించుకోవాలి మనము. యశోదమ్మ పాలు వంగుతూ ఉన్నాయని పరిగెత్తింది. అంటే చూడండి, ఐహికమైన సం సౌఖ్యాల కోసము మనము నిజమైన ఆనందాన్ని కోల్పోతాం. భగవంతుణ్ణి వదిలిపెట్టేసి ఆమె పాలు, చిన్న విషయం అది, పాలు కాపాడాలని వెళ్ళింది. అంటే అందుకని కృష్ణయ్య ఏమనుకుంటాడు, మనకి చెప్పడం అన్నమాట. భగవంతుడి లీల మనకు నేర్పిస్తున్నాడు, జ్ఞానాన్ని ప్రసాదిస్తున్నాడు లీల ద్వారా. భగవంతుడు గొప్పవాడు కదా, భగవంతుణ్ణి పట్టుకున్నప్పుడు భగవంతుణ్ణి వదిలేసి పాల కోసం పరిగెత్తుతున్నాము అంటే మూర్ఖులం కదా.
మనము అంటే మరి అమితమైన ఆనందాన్ని ఇచ్చే భగవంతుణ్ణి మనం పట్టుకోవాలి కానీ ఈ వ్యర్థమైన సాంసారిక సౌఖ్యాల పట్ల పరిగెడుతూ ఉన్నాము యశోదలాగా. అలా పరిగెత్తితే నేను దొరకను. ఎవరైతే నాకు శరణాగతి చేస్తారో, ఎవరైతే అప్పుడు ఏమనుకున్నదామే, కృష్ణయ్య ఇక ఎట్లన్నా నిన్నే పట్టుకుంటా భగవంతుడు నువ్వే అని అలసిపోయింది. అలసిపోయి ఇక నేను తాళలేను స్వామి అనుకున్నది. అనుకున్నప్పుడు అనుగ్రహించిండు. అప్పుడే ఆ రెండు అంగుళాలు అనేది సరిగా అయిపోయింది, తాడు సరిపోయింది, కట్టగలిగింది. అంటే భగవంతుడు అనుగ్రహిస్తే కట్టగలిగింది కానీ ఈమె అనుకుంటే కాదు. ఏదైనా మనం అనుకుంటే కాదు, మనను భగవంతుడు చూస్తే, మనను అనుగ్రహిస్తే మనకు జరుగుతుంది. అంతేగాని మనము భగవంతుణ్ణి చూసినంత మాత్రాన, మనం భగవంతుణ్ణి భక్తి చేస్తున్నాము అనుకున్నంత మాత్రాన ఏమీ జరగదు. భగవద్ అనుగ్రహం మనం పొందడానికి నిరంతరము ప్రయత్నం చేస్తూ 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 ఉండాలి. ఉంటే ఇప్పుడు ఒక చిన్న పిల్లోడు ఏం చేస్తాడు, తల్లి దగ్గర ఏడుస్తాడు. ఏడిపే కదా వాళ్ళ పిల్లలకు. ఇప్పుడు కృష్ణ చేసింది కూడా అదే కదా, అమ్మ కొట్టకే అని ఏడ్చిండు. అట్లా ఆ నటన చూసే కదా మనం మురిసిపోతాము. అది చూసినా దొంగేడుపు ఏడుస్తున్నాడు అంటాము కృష్ణయ్యలాగా. అట్లా వాడు ఏడుస్తూ ఉంటాడు. ఏడ్చి ఏడ్చి వాడు అన్నది సాధించేదాకా, తల్లి వచ్చి ఎత్తుకునేదాకా ఏడుస్తాడు వాడు. ఎత్తుకోగానే హి అని నవ్వుతారు పిల్లలు, మనం కూడా నవ్వేస్తాము, అయిపోతుంది. అంటే ఏంటి అట్లా మనం కూడా భగవంతునికి పిల్లలము, భగవంతుని వెంట పడాలి. మనం కూడా అట్లా భక్తితో కొలవాలి, భక్తితో స్మరించాలి. అప్పుడు భగవంతుడు మనకు అందుబాటులో వస్తాడు. ఒక్కసారి మనను అనుగ్రహించిండు అంటే ఇక వదిలిపెట్టాడు. మనము భక్తిలోకి వెళ్ళడము, వెళ్ళేదాకా వెళ్ళలేకపోతున్నామని బాధపడతాం, కానీ వెళ్ళినాక అందులో నుంచి బయటకు కూడా రావడం అంతే కష్టం, రాలేము. ఎందుకంటే ఆ రుచి తెలిసిపోతుంది మనకు. అది భగవద్ లీల. అదే నేర్పడానికే భగవంతుడు ఇలాంటి లీలలను చేస్తూ ఉంటాడు. అవన్నీ లీలలు అంటారు భగవంతుడు చేసే వాటిని. అవన్నీ మనం విని స్మరించుకొని ఆనందపడమే భక్తి. భక్తి అంటే ఇంకేమీ ఉండదండి, మనం భగవంతుని స్మరించుకోవడము.
ఆ కథలు ఎందుకు వినాలి అంటే ఇందుకే. ఆ కథలు విని మనము అలా ఊహించుకుంటూ స్మరించుకుంటూ ఆనందపడతామే, అప్పుడు భగవంతుడు కూడా మన ఆనందాన్ని చూసి భగవంతుడు ఆనందపడతాడు. భగవంతుడు ఏం చెప్తాడు? మీరు ఎప్పుడు బాధపడకండి, ఆనందపడండి. మీ దాని గురించి ఇప్పుడు మీ విషయాలు మాట్లాడుకుంటే మీకు బాధలు అవుతాయి. అయ్యో ఆ డబ్బులు రాకపాయే, ఇవి రాకపాయే, అక్కడికి పోతే ఇది కాకపాయే అని ఆలోచనలు ఉంటాయి. కానీ భగవంతుడి గురించి విన్నప్పుడు మనకేముంటుందండి? ఆ లీలలు వింటూ ఉంటే ఆనందం. మీరు ఎప్పుడైతే భగవంతుడి గురించి వింటూ ఆనందపడుతూ ఉంటారో మీకు అన్నీ లభ్యమవుతాయి. ఇప్పుడు కృష్ణయ్య లభ్యమైపోయింది, యశోదమ్మ కట్టుబడిపోయినట్టు భగవంతుడు భక్తులకు కట్టుబడి ఉంటాడు. ఎవరైతే భగవంతు విషయాలను వింటూ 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 ఎప్పుడూ అదే ఆలోచిస్తూ ఉంటారో వాళ్లకు అనుకోకుండా వాళ్ళ సాంసారిక జీవితంలో కావలసినవి అన్నీ కూడా వచ్చేస్తూ ఉంటాయి. సుధాముడికి ఎలా వచ్చినాయండి? సుధాముడు నోరు విడిచి అడగలేదు, అస్సలు ఏమీ అడగలేదు కృష్ణయ్యను. కానీ ఆయన ఇంటికి వెళ్ళేసరికి ఆయనకి ఇల్లు వచ్చేసింది, బంగ్లా వచ్చేసింది, మా నగలు వచ్చేసినాయి, అన్ని సౌకర్యాలు మొత్తము ఆ ధనము అంతా వచ్చేసింది. అలా మనం అడగకుండానే మన కోరికలన్నీ తీర్చేస్తాడు. మనం ఏం చేయాలి? భగవంతుని శరణాగతి చెయ్యాలి. భగవంతుని శరణాగతి చేస్తే భ మనకు బందీ అయి ఉంటాడు, మన అవసరాలన్నీ తీరుస్తాడు భగవంతుడు. అది భగవంతుని యొక్క తత్వం. దీని ద్వారా తెలుస్తుంది. మరి వెన్ననే తింటాడు భగవంతుడు కదా, మరి ఇష్టం ఆయనకు. మరి ఇలా చేసిన ఈ లీలనే దామోదర లీల అంటారు. దీన్ని ఈ దామోదర మాసంలో వినడం అనేది మహాపుణ్యప్రదమైనది. అనంతమైన పుణ్యాన్ని ఇస్తాడు ఆ భగవంతుడు, అనుగ్రహిస్తాడు మనకు. ఆ యశోదానందులకు ఎలా సంపదలు ఇచ్చాడో, ఆనందాన్ని ఇచ్చాడో, అలా మనకు కూడా ఆనందాన్ని కలిగిస్తాడు. మనం ఎప్పుడు ఆనందంగా ఉంటామండి చెప్పండి? మనకన్నీ ఇంట్లో జరగాల్సిన అన్నీ జరుగుతూ ఏ ఆటంకం లేకుండా ఉన్నప్పుడు మనం ఆనందంగా ఉంటాం.
అలా కల్పిస్తూ ఉన్నాడు భగవంతుడు అంటే ఇంకా మనకు కావాల్సింది ఏముంది చెప్పండి? ఆయనని స్మరించుకుంటూ కూర్చుంటే చాలు, అన్నీ అయిపోతాయి. మరి భగవా భక్తులందరూ ఎలా తరించారు? నామస్మరణ చేస్తూనే తరించారు వాళ్ళు. అలాగే మనం కూడా నామస్మరణ చేస్తూ చక్కగా భగవంతుని మీద భారం వేసి మన నిత్యం చేసే కర్మలను చేసుకుంటూ పోయినామనుకోండి, అప్పుడు మనకు ఆనందము, ఆనందంతో పాటు సంపదలు కూడా కలుగుతాయి అని ఈ దామోదర లీల ద్వారా మనం అర్థం చేసుకోవాలి. మరి దీన్ని అందరూ చక్కగా విని ఆనందించారనుకుంటా. అదేవిధంగా మీరు లైక్ చేసినట్టయితే నేను కూడా ఆనందపడతాను. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.